హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య ప్రపంచ దేశాల్లో చాలా దేశాల్లో మతం, దేవుడు మాకు అక్కర్లేదు, మేము నాస్తికులం అన్న సంఖ్య నానాటికి పెరుగుతూ వస్తుంది. ఇప్పుడు ప్రపంచంలో అత్యధికంగా పాటించే మతం క్రైస్తవం, తర్వాత ఇస్లాం, మూడవది మన నాస్తికత్వం, నాలుగవది హిందూ మతం. మన వాళ్ళు చాలామంది హిందూ మతం నంబర్ 1, నంబర్ 2 అనుకుంటారు. అది హిందూ మతం నాలుగో స్థానంలో ఉంది. ఇక్కడ ఈ వీడియోలో చెప్పొచ్చేది ఏంటంటే, స్వీడన్ దేశంలో 80% జనాభా నాస్తికత్వంలో ఉన్నారు. No God, no religion. So దానివల్ల అక్కడ అనైతికత పెరిగిందా లేకపోతే నేరాలు పెరిగాయా అని మనం ఒకసారి పరిశీలిస్తే, ఆ దేశంలో నేరాలు అతి తక్కువ, నేరాలు అతి తక్కువ. సో దీని అర్థం ఏంటి? మతానికి, దేవుడికి, నేరాలకు ఎలాంటి సంబంధం లేదు. సో అది మనము ఆ రకంగా దేవుణ్ణి నమ్మిన వాళ్ళు చాలా స్వచ్ఛంగా మనకు చాలా గొప్పగా ఉంటారు, ఎలాంటి నేరాలు చెయ్యరు. నమ్మని వాళ్ళు నేరాలు చేస్తారని అపోహ దయచేసి వీడండి అని ఈ వీడియో ఉద్దేశం. Thank you.